Hello guys, welcome to my channel TSstudies. Group4 ఫలితాల కోసం చాలా రోజుల నుంచి అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. సో కొంతమందికి వచ్చే అవకాశాలు అంటే వాళ్ళకు ఇన్ని మార్కులు వస్తాయని కొంచెం హోప్తో ఉన్నారు. సో వాళ్ళకు చాలా డిమాండ్ చేస్తున్నారు. ఇంకొంతమంది ఏమో దాంట్లో 1600 అవి 1600 ఓఎంఆర్ షీట్లు, 1800 ఓఎంఆర్ షీట్లు ఎక్కువ వచ్చాయని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. సో చూడాలి ప్రభుత్వం ఏం చేస్తుందో. ఈ రోజు అయితే AEE and group4 ఫలితాల కోసం అభ్యర్థుల ధర్నా. ఎక్కడంటే టీఎస్పీఎస్సీ నిర్వహించిన గ్రూప్4 AEE ఇతర పరీక్షల ఫలితాలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ వద్ద అభ్యర్థులు ధర్నా నిర్వహించారు. పరీక్షలు నిర్వహించి నెలలు గడిచిపోతున్నా ఇప్పటి వరకు GRL general rank list కూడా ఇవ్వడం లేదని కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ఈ విషయంపై దృష్టి సారించాలన్నారు. సో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేస్తామని ప్రకటించిన ప్రభుత్వం త్వరగా చర్యలు తీసుకొని నూతన బోర్డు ఏర్పాటు చేయాలని అభ్యర్థులు డిమాండ్ చేశారు. సో చూడాలి, ఇది టీఎస్పీఎస్సీ చాలామంది రాజీనామా చేశారు. జనార్దన్, మన చైర్మన్ జనార్దన్ ఇంకా రాజీనామా గవర్నర్ గారు ఆమోదించలేదు. సో ఇలా నాకు తెలిసి ఇంకా టైం పట్టేటట్టుంది. కానీ అభ్యర్థులు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. సో దీని మీద కొంచెం సీఎం గారు త్వరగా సమీక్ష నిర్వహించాలి అండ్ కొంచెం రిజల్ట్ కూడా ఇస్తే బాగుంటుందని అభ్యర్థుల ఆలోచన. అండ్ వాళ్ళు చూసి చూసి.